ఆరాధనలో ఒక నియమం ఉంది. మీరు విష్ణుమూర్తిని కానీ పరమేశ్వరుణ్ణి కానీ ఎవరినైనా పూజిస్తున్నారనుకోండి, వాళ్ళని తండ్రి కింద కానీ బిడ్డ కింద కానీ భర్త కింద కానీ భావించవచ్చు. స్త్రీలు పూజిస్తే నారాయణుణ్ణి భర్త కింద భావించి పూజించవచ్చు. గోదాదేవి, మీరాబాయి వీళ్ళందరూ అలాగే తరించిపోయారు, సక్కుబాయి వీళ్ళందరూను, వెంగమాంబ గారు. కానీ అమ్మవారి విషయంలో మాత్రం అయితే తల్లి కింద భావించాలి, లేకపోతే కూతురు కింద భావించాలి. ఇంకొక థర్డ్ ఆప్షన్ లేదు. అందుకే సౌందర్యలహరిలో శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సనపర అంటారు. పరమేశ్వరుడు ఒక్క ఆయన పట్ల తప్ప ఇంకా ఎవ్వరి పట్ల అమ్మవారికి శృంగార భావం ఉండదు. ఇంకెవరైనా ఆ కంటితో చూస్తే వాడు మాడిపోవాల్సిందంతే. చరిత్రలో రావణాసురుడు అలాగే మాడిపోయాడు. కానీ దుర్మార్గుడికి బుద్ధి లేక అమ్మవారి మీద కన్ను వేశాడు. దాంతో అందరూ చెప్పారు, ఆవిడ జగజ్జనని, ఆవిడ గౌరవ బాలిక కింద ఉండిపోతుంది, వివాహం చేసుకోవడానికి కుదరదు అని. ఇంకా అన్ని ఆర్గ్యుమెంట్స్ అయ్యాక నేను నెల రోజులు సమయం ఇస్తున్నా, ఈ నెల రోజుల్లోపు తీసుకొచ్చి నాకు ఇస్తే వివాహం చేస్తే చేయండి, లేకపోతే మీ అందరినీ నాశనం చేసేసి నేను బలవంతంగా రాక్షస వివాహం చేసుకుంటాను అన్నాడు. ఎంత ఘోరమైన మాట అది. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చారు. వచ్చి ఇలాగే ఒక సభ నిర్వహించారు. ఏం చేశారు ఆ సభలో అంటే, మిగతా ఏడు నామాలు చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. మళ్ళీ చెప్తా, మీరు చెప్పండి. శ్రీ త్యాగస్వరూపిణ్యై నమః, శ్రీ సర్వజ్ఞాయై నమః, శ్రీ త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః, శ్రీ దుష్ట నిగ్రహాయై నమః, శ్రీ అగ్నిప్రవిష్టాయై నమః, శ్రీ విష్ణువర్ధన సంహారికాయై నమః, శ్రీ నిత్యాయై నమః. ఇవి ఆ తర్వాత పద్నాలుగు నామాలు నిత్యాయై నమః అన్న దాంతో ఆగుతాయి.